అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము సామెతల గ్రంథము 27వ అధ్యాయము 27వ వచనము. నీ ఆహారమునకు, నీ ఇంటివారి ఆహారమునకు, నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధి అగును. నీవు యెహోవా మాట విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నీ నువ్వు గైకొనిన ఎడల, మనము ద్వితీయోపదేశకాండము 30 అధ్యాయం 9వ వచనంలో చూడొచ్చు. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములో, నీ గర్భఫల విషయములో, నీ పశువుల విషయంలో, నీ భూపంట విషయములోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్లింప చేయును. దేవుని ఆశీర్వాదము ఎట్లా ఉంటుందంటే ఎన్నటెన్నటికీ అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు మన చేతి పనులు దీవిస్తే మనం చేసే ప్రతి దాంట్లో మనము ఆశీర్వాదం.